karimnagarలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నాలుగవ రోజు వేడుకల్లో భాగంగా పలు ప్రత్యేక వేడుకలు జరిగాయి. పద్మావతి అమ్మవార్లకు పద్మశాలి సంఘ ప్రతినిధులు ఆర్యవైశ్యులు చీరే సారే సమర్పించారు. ఉదయం కల్పవృక్ష వాహన సేవ, సాయంత్రం అశ్వ గజవాహన సేవలు నేత్రానందంగా జరిగాయి. నగర వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని వేడుకల్లో పాల్గొన్నారు. నగరంలోని మార్కెట్ రోడ్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. నాలుగవ రోజు యాగశాలలో నిత్య హోమం, పూర్ణాహుతి, కల్పవృక్ష వాహన సేవ, బలిహారణ, తీర్థప్రసాద వితరణ నిర్వహించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. పద్మావతి శ్రీవారి కళ్యాణ ఉత్సవంలో భాగంగా పలు సంఘాల ప్రతినిధులు చీర సారే సమర్పించారు. పద్మశాలి ఆర్యవైశ్య సంఘాల ప్రతినిధులు ఆలయానికి ఊరేగింపుగా తరలివచ్చారు. మంకమ్మతోట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి ఎంఆర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘాల ఆధ్వర్యంలో డప్పు చప్పుళ్ల మధ్య సభ్యులు మార్కెట్ రోడ్లోని ఆలయం వరకు వచ్చి వేద పండితుల మంత్రాల మధ్య చీర సారే సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ ఘట్టంలో తాము పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు 7వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మన వాసవి క్లబ్ ఎంఆర్ మరియు అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో సారే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వైశ్యభవన్ ఆధ్వర్యంలో ఎంఆర్ వైశ్యభవన్ మరియు ఎంఆర్ వాసవి క్లబ్ ఎంఆర్ వైశ్య సంఘం ఆధ్వర్యంలో మనము ఈరోజు సారే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాలకు శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఏడవ వార్షికోత్సవ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు మనము ఆర్య వైశ్యభవనం మరియు ఆర్య అభ్యుదయ సంఘము, ఆర్య వాసవి ఎంఆర్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈ సారే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని మంకమ్మతోట వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి వేడుకగా వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వేడుకగా తీసుకువెళ్ళడం జరుగుతుంది.
బ్రహ్మోత్సవాలు వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మంకమ్మతోట రామ్నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం మరియు ఎంఆర్ ఆర్యవైశ్య భవన్ మరియు వాసవి క్లబ్ ఎంఆర్ సంయుక్తంగా ఈ సారే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సారే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అభ్యుదయ సంఘ సభ్యులు, వైశ్య భవన్ సభ్యులు మరియు వాసవి క్లబ్ సభ్యులందరికీ మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అలివేలి మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా మరి మేము మంకమ్మతోట రామ్నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం, MR Aryavysya Vasavi Bhavan, Vasavi club MR తరఫున సంయుక్తంగా బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని వేడుకగా మహిళలు, ఆర్యవైశ్య మహిళలు, సోదరులు అందరం కలిపి సారే కార్యక్రమాన్ని తీసుకెళ్లడం జరుగుతుంది.